Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈరోజు అయితే షాప్లో ఒక చిన్న Vlog అయితే చేస్తున్నాము. అది ఏంటంటే ఈరోజు అయితే క్యాష్యూ నట్స్ కాజు ఒకటి, సాల్ట్ పిస్తా, పిస్తా సాల్టెడ్ అయితే మన షాప్కి వచ్చాయి ఫ్రెష్గా. ఆ వీడియో అయితే చేస్తున్నాము, మొత్తం చూడండి. ఏమైందమ్మా చోటు బాబు? మా చోటు బాబు ఎందుకో కొద్దిగా డల్ ఉండు బాగా. జరాని ప్యాకింగ్ అయితే చేసేస్తుంది. క్యాష్యూ నట్స్ కాజు, ఈ కాజు మాత్రం సూపర్గా ఉంటుంది, ఫుల్ వైటిష్గా ఉంటుంది. ఇది వైట్ కాజు నెంబర్ 1 ఉంటుంది. అది మాత్రం సూపర్గా, అంటే ఇట్లా నీడ పడుతున్నందుకు అది వైట్గా కనిపిస్తలేదు, దగ్గర పెట్టినందుకు వైట్గా కనిపిస్తలేదు, కానీ చాలా వైట్గా ఉంటుంది, బాగుంటుంది సూపర్గా. ఇప్పుడే పిస్తా సాల్టెడ్, సాల్ట్ పిస్తా ఒకటి, క్యాషూ నట్స్ కాజు ఒకటి అయితే వచ్చింది షాప్కు. ఆల్మండ్స్ కూడా వచ్చింది కొంచెం, నిన్న తెప్పించాం కానీ ఇప్పుడు కూడా కొద్దిగా మళ్ళీ తెప్పించాము.
అటు మొత్తం పిస్తా తీసుకో అక్కడ.
చోటు ఇక్కడే తల్లి, పిస్తా ఎందుకు ఇక్కడ వేస్తున్నావు? పిస్తా ప్యాకెట్స్. మైక్ వద్దమ్మా, మైక్ మైకి అంటుంటాడు ఆయన. వద్దు మైక్ వద్దు తల్లి, మైక్ నువ్వు నోట్లో పెట్టుకొని ఖరాబ్ చేసేస్తావు కాబట్టి వద్దు. మైక్ వద్దురా, మైక్ వద్దు, మైక్ వద్దు, మైక్ మైక్ అంటే వద్దు. ఆ పిస్తా తీసుకొని మమ్మీకి పో, ఆ పిస్తా మమ్మీకి పో, మమ్మీకి పో, మైక్ ఇస్తుంది పో. కాజు అయితే కొంచెం బక్కగా ఉన్న వాళ్ళు, ఫ్యాట్ తక్కువగా ఉన్న వాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళు అయితే ఈ కాజు తింటే మాత్రం చాలా మంచిది ఇది హెల్త్కు. ఇక మా చోటు బాబుకి ఇచ్చేస్తున్నా మైక్ అయితే నేను. ఈ ఆడు నన్ను జస్ట్
టాటా టాటా
టాటా టాటా.
టాటా.
హలో అను, హలో హలో, welcome అను.
హలో
హలో, welcome.
చౌకడ కాదమ్మా అది.
చౌకడ పెట్టుకొని హలో అంటాడు కదా, అట్లా హలో.
హలో హలో.
చోటు.
నెక్స్ట్ ఇంకేముంది అయితే?
ఇంకా అన్నీ నేనే చేయాలి కదా రోజు, ప్రతిరోజు నాకే ఉంటుంది. ఏమన్నా నువ్వు చేసేది ఉందా ఏమన్నా?
ఇంతసేపు అయితే అది అయిపోయింది కదా, ఇప్పుడైతే పిస్తా సాల్టెడ్ ప్యాకింగ్ అయితే చేసేస్తుంది. పిస్తా సాల్టెడ్ అయితే
ఈ ప్యాకింగ్ అయితే ఇట్లా వస్తుంది పిస్తా సాల్టెడ్ మాకు. అయితే లోపల ఎట్లుందో తెలియదు కాబట్టి రీప్యాక్ చేస్తాం.
రీప్యాక్ చేస్తాం మళ్ళీ.
కానీ
సాల్ట్ పిస్తానైతే దాన్ని ఓపెన్ చేసేసి మళ్ళీ రీప్యాక్ అగో మా ప్యాకింగ్లో ఇట్లా ట్రాన్స్పరెంట్గా మొత్తం కనిపించేటట్టు ప్యాకింగ్ అయితే చేసి పెడతాం మేము.
స్టాండ్ కవర్లో
చాలా మంది కస్టమర్స్ ఏమంటారు అంటే ఇట్లా ఈ కవర్లో ఉంటే అది కనిపించదు కదా, అసలు ఎట్లా ఉందో మాకు తెలియదు కదా అంటుంటారు.
తీసుకోరు ఇంగో ఇది మస్తు.
ఇట్లా కటింగ్ చేసి అయితే మనం మళ్ళీ రీప్యాక్ చేస్తాం. పిస్తా వలన ఉపయోగాలు చాలా ఉంటాయి. ఇమ్యూనిటీ పవర్ అయితే చాలా తొందరగా <clears throat> మంచి ఇమ్యూనిటీ పవర్ తొందరగా ఇంక్రీజ్ అవుతుంది.
ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇది కొంచెం సాల్టెడ్ కాబట్టి సాల్టెడ్ టేస్ట్ ఎక్కువ ఉంటది ప్లేన్ పిస్తా కంటే.
ఎందుకంటే దాన్ని రోస్ట్ చేస్తారు, రోస్టెడ్ అండ్ సాల్టెడ్ కదా అది. పిస్తాని రోస్ట్ చేసి లైట్గా సాల్ట్ కలిపేసి మంచిగా ఫ్రై చేస్తారు.
ఇది తింటే ఫేస్ కూడా మంచి గ్లో వస్తది, పిల్లలకు కూడా మంచి తెలివి వస్తది.
అది ఫ్రైడ్ పిస్తా అది. చాలా మంచిది అది అసలు హెల్త్ కూడా.
చాలా మంచిది పిస్తా సాల్టెడ్. సాల్టెడ్ హెల్త్ కి అయితే మంచిది కాదు, నేను చెప్తా.
సాల్ట్ అంటే కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది అది.
ఇమ్యూనిటీ అయితే పెంచుతుంది. కరోనా టైంలో ఎక్కువ పిస్తా సాల్టెడ్ అయితే చాలా మంది తిన్నారు.
కరోనా టైంలో చాలా విపరీతంగా మొత్తం పిస్తానే అప్పుడు.
పిస్తా సాల్టెడ్, కిస్మిస్, బాదం.
సాల్ట్ పిస్తా అంటే బీపీ ఉన్న వాళ్ళు అయితే కొంచెం తక్కువ తినాలి అది.
అయితే దీంట్లో కూడా ఒక రెండు మూడు క్వాలిటీస్ ఉంటాయి ఈ పిస్తా సాల్టెడ్. ఈ పిస్తా సాల్టెడ్ అయితే చాలా పెద్ద సైజ్ వచ్చింది చూడండి ఒకసారి, చాలా బాగుంది.
చాలా బాగుంది, సూపర్ గా ఉంది అసలు.
దీనికంటే చిన్న కూడా ఉంటుంది, రేట్ తక్కువ ఉంటది. మళ్ళీ దీంట్లో జంబో ఉంటది, అది ఒక 1500 1600 వరకు ఉంటది. ఇదైతే మీడియం మేము తెచ్చేది. అంత జంబో మనకు 1500 1600 అంటే ఈ కర్మన్ఘట్లో సేల్ కాదు. ఇది 1100కే చాలా మంది ఇంకా అటు ఇటు అవుతుంటారు, అంత రేటా అని.
ఇంత రేటా ఇంత రేటా అంటుంటారు.
ఇదైతే మనం 250 గ్రామ్స్ ప్యాకింగ్ చేసుకోవాలి. కొన్ని 250 గ్రామ్స్ ప్యాకింగ్, కొన్ని 100 గ్రామ్స్ ప్యాకింగ్.
ఎందుకంటే మనం లూజ్ గా పెట్టి ప్రతిసారి జోకేయలేం కదా కస్టమర్లకు వచ్చిన వాళ్ళకు.
ఆహా, తీసుకోరు మా దగ్గర ప్యాకింగ్ అలవాటు అయిపోయారు. మనం ఫస్ట్ నుంచి ప్యాకింగ్ చేసినాం కదా, ఇది మెత్తగా అయిపోతుంది ఎక్కువసేపు బయట ఉంచితే.
లూజ్ ఉంటే కూడా జర తీసుకోరు. బయట ఉంచితే కూడా మెత్తగా అయితే కరకర అన్నది అది. మెత్తగా అయితే తినబుద్ధి కాదు, మళ్ళా తీసుకోరు కూడా అట్లా కూడా.
ఇదైతే ఏంటంటే మంచిగా ఉంటది. ఇంక ఇట్లయితే ప్యాకింగ్ చేసుకోవాలి.
అక్కడ ప్యాకింగ్ కొట్టేసి ర్యాక్లలో అయితే పెట్టేస్తాం మేము ఇట్లా.
అయితే బార్ కోడ్ వేయాలి దానికి, బార్ కోడ్ స్టిక్కర్ అయితే వేయాలి. స్టిక్కర్స్ అయిపోయినాయి కాబట్టి వేయట్లేదు.
వాటికి మొత్తం packing, date of packing, expiry ఎప్పటి వరకు అవన్నీ ఉంటాయి.
మాది
మా షాప్ కంపెనీ లోగో ఉంటుంది, గ్రీన్ గ్రాస్ న్యాచురల్ ఫుడ్స్ అని. అవన్నీ చూసుకొని వేసేస్తాం మేము మాత్రం. కొద్దిగా స్టాక్ తక్కువగా ఉంది కాబట్టి కొంచెం అయితే ఆ స్టిక్కరింగ్ అయితే ఏం చేయట్లేము. అక్కడ ప్యాకింగ్ చేసేస్తాం, అది సీలింగ్ కొట్టేస్తాం.
ఇంక అన్ని అయితే ఇట్లా కొన్ని 250 గ్రామ్స్, కొన్ని
కొన్ని పావు కిలోలు, 100 గ్రాములు, హాఫ్ కేజీలు ప్రతి ఐటెం దాదాపు అన్ని ఐటమ్స్ అయితే.
3
ఈ పిస్తా అయితే ఇప్పుడే వచ్చింది, సాల్ట్ పిస్తా, పిస్తా పప్పు అంటారు కొంతమంది దీన్ని.
అది కాదు, ప్లేన్ పిస్తా అక్కడ ఉంది.
దీన్ని కూడా అదే అంటారు కదా, ఆంధ్ర సైడ్ ఎక్కువ అంటట్టుంది. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు అని. పిస్తా పప్పు అంటే మేము స్టార్టింగ్లో నవ్వుకున్నాం మేము, పిస్తా పప్పు ఏందిరా బాబు అని.
మొత్తానికైతే మా ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఇదిగో ఇది ప్లెయిన్ పిస్తా. అవి అక్కడ సీసాలో కూడా ఉంది.
సీసాలు ఉందిలే కానీ అదే ఇదే సీసాలు పోయాలి, ఇప్పుడు అయిపోయింది. ఇంకో ఇదే ప్లేన్ పిస్తా.
ఇదిగో ఇది ప్లెయిన్.
ఇదైతే సాల్ట్ ఉండదు, హెల్త్ కూడా చాలా మంచిది. అన్ని టైప్స్ యూజ్ చేసుకోవచ్చు. స్వీట్స్ లో దాంట్లో అయితే ఇదే ఇస్తారు కంపల్సరీ.
ఇది ప్లెయిన్ పిస్తా.
ఏదైనా పాయసం చేసినా, ఏదైనా స్వీట్స్ చేసినా ఇవి వేసేస్తారు.
ఇది వంటలల్లా.
ఇప్పుడు ఏదైనా జ్యూసెస్ పిల్లలకి ఇప్పుడు లిక్విడ్స్ లాగా జ్యూస్ తయారు చేసి ఇస్తారు.
ఇది మాత్రం పొట్టు తీసుకొని తినడానికి.
ఈ పిస్తా ప్లేన్ వేసేస్తారు. ఈ సాల్టెడ్ ఏంటంటే హెల్త్ మంచిది కాదు. కొన్ని కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి కానీ హెల్త్ కి అయితే మంచిది కాదు.
టేస్ట్ మంచిగా ఉంటది కానీ కొద్దిగా
టేస్ట్ పరంగా అయితే ఇది బెటరు, హెల్త్ పరంగా అయితే పిస్తా ప్లేన్ బెటర్.
మొత్తానికైతే ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ బటన్ క్లిక్ చేయండి. Okay, thank you. రేపు సాయంత్రం మళ్ళీ వీడియో. రేపు సండే కాబట్టి చాలా మంచి మంచి వీడియోలు, నెంబర్ 1 వీడియోలు, ఒక 4-5 వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను నేను ఖచ్చితంగా. అవతల పోయిన వారం, మొన్న పోయిన వారం మంచి మంచి వీడియోలు అయితే చేస్తున్నాను నేను. రేపు కూడా సండే రోజు చాలా పెద్ద ప్రోగ్రామే పెట్టుకోవాలి. వీడియో ఏం వీడియో చేయాలనేది అయితే నైట్కి ఆలోచించి రేపు అయితే వీడియో అయితే మంచి వీడియో అప్లోడ్ చేస్తాను. Okay, bye bye, thank you.